వాళ్ళకి వీళ్ళకి దేవుడు పంపిన జవాబు, కోరెషు అతని పక్షమున నేను జనములను జయించడానికి అతని కుడి చేతని పట్టుకొని ఉన్నాను, రాజుల నడికట్లు విప్పేదను. దేవుడు నన్ను సేవకు పిలిచినప్పుడు నాతో మాట్లాడినటువంటి వాగ్దానం అది. దేవుని బిడ్డలారా, నేను మళ్ళీ చెబుతున్నా, ప్రపంచపు ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి సాధన, మోక్ష సాధన యత్నములు, ధర్మోపదేశములు అన్నిటినీ ఒక కొలిక్కి తెచ్చేటటువంటి లక్షల మంది ఏలియాల దండు ఇవాళ ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. ఒక్క ఏలియా లేడు ఇక్కడ, ఒక్క ఏలియా లేడు. ఒకడెవడో పెద్దగా చదువుకోలేనటువంటి వాడు, పిరికివాడు, ఇంటికి చుట్టాలు వస్తే బల్ల కింద దాక్కునే బలహీనుడు. వాణ్ణి దేవుడు పిలిచాడు, వాడి నోట్లో తన వాక్కు పెట్టాడు. ఏలియా భాష మాట్లాడే వాళ్ళు ఎన్నాళ్ల వరకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందునని ఎంత పెద్దోడినైనా నిలదీయగలిగే సాహసికులు కొన్ని లక్షల మంది అతడి పరిచర్లో తయారయ్యారు. ఇప్పుడు నాయకునికి ప్రాధాన్యత కాదు, ఈ గుంపే ఒక పెద్ద ఏలియాల సైన్యం అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నాళ్ల వరకు రెండు తలంపుల మధ్య తడబడతారు? ఏది సత్యమో కనుక్కొని దానిని వెంబడించండి అని నేను 40 ఏళ్ల కిందట సింహగర్జన చేసినప్పుడు నా ఒక్కడి వాయిసే, ఇంకొక వాయిస్ లేదు, ఇండియాలో లేదు, భూమి మీద లేదు. I was the only person talking that language. మిగతా వాళ్ళందరూ గాడ్ is good అంతే. అరే గాడ్ is గుడ్డే భయ్, గుడ్ కాకపోతే వాడు గాడ్ ఎందుకు అవుతాడు, డెవిల్ అవుతాడు. కానీ అసలు పాయింట్కి రమ్మని నేను, నువ్వు ఒక్కటి డిఫరెంట్గా మాట్లాడతావు, మాకు ఇష్టం లేదన్న. నీకు ఇష్టం లేదేంద్రా, దేవుడికి నువ్వంటే ఇష్టం లేదు, ముందు మారు మనసు పొందు. మరీ అంత రాశిగా ఉండొద్దు అంటే ఎంత రాశిగా ఉండాలా, పోనీ కొంత రాశి సరిపోద్దా? ఏంట్రా బుద్ధిహీనంగా మాట్లాడుతున్నావు? Come to the truth. ఆనాడు ఒక్కనే, చేతిలో డబ్బులు లేవు, డబ్బు మూటల మీద కూర్చోలేదు. కానీ అదే సందేశాన్ని చెప్పి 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 నిప్పంటుకుంది, కార్చిచ్చులాగా వ్యాపించి దేశములో విదేశాల్లో లక్షల మంది ఇప్పుడు అదే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఎటు చూసినా ఏలియా కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. You have to follow the prophet or lose your place before God. దేవుని ముందు నీకున్న స్థానం పోగొట్టుకో అంతే.
So you have no selection about two things. ఎవడు దేవుడై ఉంటే బాగుండునో నీకు సెలక్షన్ లేదు, ఎవరు ప్రవక్త అయి ఉంటే బాగుండునో నీకు సెలక్షన్ లేదు. ఈ రెండు ఆల్రెడీ డిసైడ్ చేయబడినవి. నువ్వు బుద్ధిమంతుడివి, జ్ఞానవంతుడివి, తెలివైనోడివి అయితే నోరు మూసుకొని ఉన్న డాడీని ఒప్పుకోవాలి, డాడీ పంపిన ప్రాఫిట్ని ఒప్పుకోవాలి, లేకపోతే కోరహుతో సెకండ్ ఇవ్వటానికి సిద్ధపడిపోవాలి. ఎందుకు తమ్మి నువ్వు కూడా వచ్చావు ఇక్కడికి అంటాడు వాడు అక్కడ పోయిన తర్వాత. అంటే నేను ఇంత సీరియస్ అనుకోలేదు, మాకు సంఘాల్లో ప్రజాస్వామ్యం ఉంటుంది, అందరు ఎక్కువ మంది ఎవరు ఓటేస్తే వాడు లీడర్ అవుతాడు. అవును, నువ్వు ఓటేసినోడు ట్రెజరర్ కావచ్చు. సంఘాలు ఎన్నికలు నిర్వహించి ఎన్నికలు నువ్వు ఓటేస్తే సెక్రటరీ, ప్రెసిడెంట్, ట్రెజరర్ అవుతాడు, ప్రాఫిట్ కాడు. నువ్వు ఓట్లేసి ఏ కమిటీని ఎన్నుకోవచ్చు, ఓట్లేసి ప్రాఫిట్ని ఎన్నుకోలేవు. He's beyond your system, he's above your system. The prophet, the man who is sent by God is above your system. He will remain what he is and bring everyone to the right track. యోహానుకు నువ్వు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కుదరదు, వింటాడా? యోహాన్ బాప్తిసం ఇచ్చి యోహానుకు పోయి నువ్వు అట్లా చెప్పదు ఇట్లా చెప్పదు, ఆ పప్పులే ముడుకో. మోషే దగ్గరికి పోయి నువ్వు అలా చేయకు, ఏలియా దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా చేయకు. బాప్తిసం ఇచ్చి యోహాన్ దగ్గరికి పోయి ఇట్లా ఈ ఒంటె చర్మము ఇదంతా ఒంట రోమములు నేసేది, it's not good. Should have a white robe. Cassock వేసుకోవాలా, లేకుంటే ఆయన ఎవడ్రై పాగలగాడు క్యాసెక్ ఏంటి అంటాడు. దేవుడికి కావాలి అంటే నేను ఎవరు ఎన్నుకున్నారంటే దేవుడు ఎన్నుకున్నాడు, ఇంకెవడు ఎన్నుకోవాలా అంటే ఏంటి నీ లాంగ్వేజ్? మనుషులు ఎన్నుకున్నాడు ప్రవక్త అవుతాడా? దేవుడు ఎన్నుకున్నవాడు ప్రవక్త అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎన్నుకున్నవాడు ప్రవక్త అవుతాడు. అతని ద్వారా ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట దేవుడు పలికించిన ప్రణాళిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవడు దీన్ని ఆపలేడు. నీ బోర్డు సెలక్షన్లు మానుకొని రికగ్నైజ్ చేయడం నేర్చుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక.